ఈ రెండు అంగుళాలు ఉంటుంది, రెండే రెండు అంగుళాలు నాలుక పొడవు. ఈ రెండు అంగుళాల మీదకి ఎన్ని రకాల రుచులో, ఒక ఆవకాయలు ఎన్ని ఆవకాయలు పెట్టుకుని తింటాం, మామిడి మామిడి ఆవకాయ అంటాం, మాగాయ అంటాం, ఎన్ని రకాల ఆవకాయలు. అలాగే ఒక వంకాయ కూరలో ఎన్ని రకాల వంకాయ కూరలు చేస్తారు, ఒక బిర్యానీలో ఎన్ని రకాల బిర్యానీలు చేస్తారు మీరు. ఒక యూట్యూబ్ ఓపెన్ చేసి చూడండి, ఎన్ని రకాల రెసిపీస్ ఉంటాయి, కొన్ని వందల కాదు వేల లక్షల కోట్ల రెసిపీస్ ఉంటాయి ఒక ఫుడ్ ఐటమ్ మీద, ఒక తినే పదార్థం మీద. ఇన్ని పదార్థాలు ఎక్కడ తెలిసింది? రెండు అంగుళాల వరకే. ఇంత వేపకాయ ముద్ద, వేపాకుల ముద్ద తీసి గొంతులో మింగేసి అనుకోండి, రెండు అంగుళాల వరకు రుచి తెలుస్తుంది. ఇక్కడ దాకా ఇక్కడ గొంతులో వేసుకుంటే రుచి తెలియదు అనమాట మీకు. కానీ ఆరోగ్య ప్రదాత వేపాకు, రుచి ఏమీ తెలియదు నీకు. ప్రపంచంలో ఎన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఉంటే మాత్రం నీకేం ఉపయోగం? రాత్రి పన్నెండు అయినా, ఒంటి గంట అయినా, రెండైనా, మూడైనా, నాలుగైనా, తెల్లవారుజామున ఆరైనా సరే రుచి కోసం వెంబర్లాడిపోవట్లా మనందరం ఫుడ్ కోర్టుల చుట్టూ తిరగట్లా. దీనికంటే నాలుకకి మనం బందీ అయిపోయబట్టే కదా. మీరు గమనించారో లేదో, గతంలో బయట ఇన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, టిఫిన్ సెంటర్లు ఉన్నంత లేనప్పుడు ఇన్ని హాస్పిటల్స్ ఉండేవి కాదు మనకి, ఇన్ని వైద్యశాలలు కూడా ఇన్ని ఉండేవి కాదు. ఎప్పుడైతే బయట తినుబద తిను తినుబండ పదార్థాలు పెరిగినాయో దానికి సరిసమానంగానే హాస్పిటల్స్, వైద్యశాలలు కూడా పెరిగినాయి. గతంలో ఇవేమీ లేనప్పుడు ఇన్ని తక్కువ ఉండే వ్యాధులు ఇవన్నీ పెరిగినాయి. దాని దగ్గర వ్యాధి కొత్త కొత్త వ్యాధులు కూడా పెరిగి ప్రబలిపోయినాయి అన్నమాట. ఎందుకంటే తినే దాని మీద లోపం లోపించకపోయింది. ఎక్కడ శుచి లేదు, శుభ్రత లేదు, ఎక్కడ జాగ్రత్తలు లేదు, ఎక్కడ ఏమీ పట్టించుకోరు. మనకు నాలుకకి వేడి వేడిగా రుచి తగిలితే, మసాలా రుచి తగిలితే చాలన్నమాట. నీకు శుచ, శుభ్రత, ఆరోగ్యమా ఏమీ అవసరం లేదు నీకు. కాబట్టి అమ్మవారు చూసింది చూసింది చూసింది, నీకు నాలుకకు రుచి చూసే శక్తిని తీసేసింది. ఏమి నీకు ఏం తెలుస్తుంది నీకు? పచ్చి ఉప్పు గడ్డ, ఇంత ఉప్పు గడ్డ నువ్వు నమలేసిన రుచి తెలియదు నీకు. ఇటుకరాయి నమలేసిన నీకు రుచి తెలియదు, ఏమీ తెలియదు నీకు. అమ్మవారు తీసేసింది ఏముంటుందండి? కాబట్టి ఏ నీకు ఇన్ని టిఫిన్ సెంటర్లు, ఇన్ని పదార్థాలు ఉన్నా సరే నీకు ఏం రుచి తెలియదు. మూడు అయిపోయినాయి ఇక్కడ. కళ్ళు, వినికిడి శక్తిని, నాలుగు రుచి తీసేసింది. తర్వాత చర్మసుఖాన్ని తీసేసింది ఆవిడ. చర్మసుఖం గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లా. నా కన్న కూతురుని, నా కన్న బిడ్డను ఆలింగనం చేసుకుంటే ఒక సౌఖ్యం, అలాగే భార్యాభర్తల స్త్రీ పురుషుల సంగమం ఒక సౌఖ్యం ఉంటుంది. అవి తీసేసింది. నీకు దేనితో సంబంధం ఉంటుంది నీకు? ఏ ప్రపంచంలో దేనితోనూ సంబంధం ఉండదన్నమాట. కాబట్టి కళ్ళు, ముక్కు, తర్వాత ఊపిరి అనమాట. ముక్కునిచ్చింది. ముక్కుకి వాసన చూసే శక్తి తీసేసింది. అంటే ఊపిరి తీసేసింది కాదు, వాసన చూసే లక్షణాన్ని తీసేసింది అమ్మవారు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని వ్యాధులు కూడా ఉంటాయండి ఇందులో సంబంధించిన. ముక్కు వాసన పసిగట్టదనమాట. మన కరోనా వచ్చినప్పుడు వాసన పసిగట్టక చాలామంది కాలం చేసింది. వాసన పసిగట్టే లక్షణం ముక్కుకు తీసేసింది అనుకోండి. ఒక దేవాలయంకి వెళ్ళి ఒక మంచి సుగంధభూరితమైనటువంటి ఒక అగరబత్తి వెలిగించినా నీకు తెలియదు.
ఏ ఇంకా ఒంటి మీద ఎంత సుగంధ లేపనాలు రాసుకున్నా సరే నీకు వాసన రాదు. ముక్కుకు వాసన చూసే శక్తి తీసేసింది కదా. ఎంత మధుర పదార్థం కమ్మటి వాసన వస్తున్నా సరే నీకు తెలియదు. నువ్వు దేని గురించి నువ్వు నీకు ఈ ఐదింటిని తీసేసింది అనుకోండి. కాబట్టి ఐదింటిని తీసే బ్రహ్మాండంలో అన్నీ ఉంచినా సరే నీ దేహంలో ఐదు కనుక తీసేస్తే నువ్వు దేని అనుభవించగలవు? దేనిని చూసి నువ్వు అహంకరించగలవు? దేనిని నువ్వు అనుభవించగలవు? కాబట్టి పంచతన్మాత్ర సాయకాయ నమో నమః. ఇవే అనమాట ఐదు అనమాట. కళ్ళు చూసే శక్తి లేకపోయినా, చెవికి వినే శక్తి లేకపోయినా, ఊ ముక్కుకి వాసన చూసే శక్తి పసిగట్టలేకపోయినా, నాలుకకు రుచి చూసే శక్తి లేకపోయినా, చర్మానికి చర్మ సుఖాన్ని అందించకపోయినా సరే మొత్తం బ్రహ్మాండంలో ఎన్ని పదార్థాలున్నా కూడా అన్నీ శూన్యమే. కాబట్టి ఇవన్నీ ఇస్తున్నానంటే భగవంతుడు ఎందుకు కృతజ్ఞతగా జీవించే లక్షణం గనక మీలో గనక పెంపొందించగలిగితే ఇవన్నిటినీ కూడా అనుభవించండి, తప్పులేదు. యవ్వనంలో ఉన్నంతసేపు అన్ని రకాల సుఖ సుఖాలు సంతోషాలు అనుభవించాలి. ఇంకా వయసు మీద పడే కొద్దీ కూడా శరీరంలో చక్కెర వ్యాధి వచ్చింది, నేను ఇంకా అన్ని తీపి పదార్థాలు తింటాను అంటే ఆ చక్కెరే పదార్థమే ఆ చక్కెర నిన్ను తినేస్తుంది కొంతకాలానికి. గతంలో కంచం నిండా ఎర్రటి ఆవకాయ కలుపుకుని తినేవాడివి, ఇప్పుడు శరీరంలో దేహంలో బీపీ రోగం వచ్చింది, రక్తపోటు. ఇక నువ్వు అది ఇంకా కలుపుకుని తినా అది నిన్ను తినేస్తుంది. కాబట్టి అది నువ్వు తినకూడదు అనేటువంటి లక్షణం ఆవిడ చెప్పింది. ఆవిడే ప్రకృతి ఆవిడే, వికృతి ఆవిడే. అందుకే లక్ష్మీ అష్టోత్తరం కూడా మొట్టమొదటి నామమే ప్రకృతి ఏం వికృతి ఏం. నువ్వు విపరీతంగా తినేసిన శిక్షించేది ఆవిడే. విపరీతంగా ఏమి అలాగే అనుభవించగల అనుభవించాలి జీవితకాలం అంతా. జీవితకాలం అంతా కాదు, కొంతకాలానికైనా సరే నువ్వు ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి నువ్వు. ఒకటి పంచతన్మాత్ర సాయక, పంచతన్మాత్ర సాయకాయ నమో నమః. అందుకే తిరుమల వెంకటేశ్వర స్వామి కూడా తలనీలాలు సమర్పించుకుని ఇదే కారణం అండి. ఏ క్షేత్రానికి వెళ్ళినా సరే తలనీలాలు ఇస్తూ ఉంటారు పెద్దలు. పెద్దలు ఎందుకు తలనీలాలు ఇస్తారంటే వాళ్ళకేదో జుట్టు పోతే సంతోషం అని కాదనమాట. వెంకటేశ్వర స్వామి గొప్ప జ్ఞానాన్ని ఏ స్వరూపమైనా సరే వెంకటేశ్వర స్వామికి ఇస్తారు, దుర్గమ్మకి ఇస్తారు, అలాగే ఏ శ్రీశైలం వెళ్తే ఆయనకి ఇస్తారు. ఎవరైనా తలనీలాలు ఎందుకు ఇస్తారో తెలుసా మన సంప్రదాయంలో? ఒక ఒంట్లో ఓపిక ఉన్నంతసేపు అనుభవించాలి, సుఖాలన్నీ అనుభవించాలి. భగవంతుడు ఏది అనుభవించద్దని చెప్పాలా, ఎక్కడ అనుభవించదని చెప్పాలా. సుఖాలు అనుభవించాలి, ఏ తినే పదార్థం తినాలి, అనుభవించే సుఖం అనుభవించాలి, వెళ్ళే చూసే ప్రదేశం చూడాలి, పుణ్యక్షేత్రాలు తిరగాలి, ఒంట్లో ఓపిక ఉన్నంతసేపు అన్నీ తిరగాలి. కొంతకాలం అవుతుంది, దేహమే మనకి చెప్తూ ఉంటుంది అనమాట, ఇక నుంచి నువ్వు అక్కడ దాకా తిరగొద్దు, మోకాలు నొప్పులు వస్తాయి, అన్ని పదార్థాలు తినొద్దు, శరీరంలో చక్కెర వ్యాధి పెరుగుతుంది, ఇంకా ఎక్కువ పదార్థాలు తింటావు, నీ దేహంలో కొన్ని కొన్ని హార్మోన్స్ నేను రిలీజ్ చేయవు నువ్వు, కాబట్టి కొంతకాలం వరకు నువ్వు నిశ్శబ్దంగా ఉండిపో. ఇంకా అది చేయాలి, ఇది చేయాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఆ గోడ ఎక్కాలి, ఈ గోడ దూకాలి అన్నా కూడా నీకు అది అది సాధ్యపడదన్నమాట. వయసు మీద పడే కొద్దీ కూడా కొన్ని కొన్ని భ్రాంతులు తగ్గించకుండా ఉండు, దేహభ్రాంతులు. అందుకే తలనీలాలే సమర్పిస్తారు వెంకటేశ్వర స్వామికి ఈ మన భగవత్ స్వరూపంలో, ఈ మన సనాతన ధర్మంలో. వెంట్రుకలు ఎందుకు ఇస్తారో తెలుసా అండి? వెంట్రుక వ్యామోహానికి ప్రతీక అన్నమాట. ఎంతో అందంగా ఉన్నటువంటి స్త్రీ, ఒక యక్షిని లాంటి స్త్రీనే నీ ఎదుట నిలబడింది అనుకోండి, మహాసౌందర్యవతి. అంత సౌందర్యవతిని నిలబెట్టి ఆవిడ తలనీలాలు లేకుండా తీశారనుకోండి, గుండు కొట్టించారనుకోండి, ఆవిడకి ఏమన్నా అందం ఉంటుందా? ఏమీ అందం ఉండదన్నమాట. అలాగే ఎంత మహా అందగాడు పురుషుడే, అంతటి అందగాడైన పురుషుడికి గుండు కొట్టేశారనుకోండి, ఏమన్నా అందం ఉంటాడా? ఏమిటండి గుండులో అనేటువంటి అందం కూడా అసలు ఉండదు. అసలు అందమే ఈ వ్యామోహ, అందానికి అందమే ఈ యొక్క వెంట్రుకలు అన్నమాట. అస్తమానం ఎందుకు కాదు, అస్తమానం దీనికి వెంట్రుకలకి ఎన్ని రకాల లేపనాలు రాస్తూ ఉంటూ జుట్టు పెరగడానికి మీకు బట్టతల వచ్చిందా మమ్మల్ని సంప్రదించండి అంటూ ఉంటారు ప్రతి యాడ్లకి. బట్టతల వస్తే మమ్మల్ని సంప్రదించండి, ఇది వెంట్రుకలు తెల్లబడ్డాయా మమ్మల్ని సంప్రదించండి, కొత్త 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 రకాలైన లేపనాలు వచ్చినాయి అనేటువంటి లక్షణాలు మనకి తీ మొబైల్ ఆన్ చేసిన ఇవేగా వస్తూ ఉంటాయి. ఎందుకు? ఈ వెంట్రుకల గురించే కదా. కానీ భగవంతుడు ఏం చెప్పాడయ్యా అంటే, ఈ దేహం మీద భ్రాంతి నిదానంగా తగ్గించుకుంటూ రావాలి. ఎందుకంటే ఇంతకాలం నువ్వు అనుభవించావు కదా, కొంతకాలం కన్నా నువ్వు తగ్గించుకుంటూ ఉండు. ఎందుకంటే వెంట్రుకలనే వదలనేటటువంటి వాడివి నువ్వు కొంతకాలానికి దేహాన్నే వదులుతావు. ఎవరైనా వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే కదా దేహాన్ని. కాబట్టి నువ్వు వెంట్రుకల్నే, సామాన్యంగా ఉండేటువంటి వెంట్రుకల్నే వదలలేకపోతున్నావు, ఇంకా దేహాన్ని ఎప్పుడు వదిలిపెడతావు? నిదానంగా ఒక్కొక్క వెంట్రుక తెల్లబడిపోతుందంటే వయసు మీద పడే కొద్దీ, ఇప్పుడు యవ్వన కొరతనానికి కూడా తెల్ల వెంట్రుకలు వచ్చేస్తున్నాయండి. ఒక్కొక్క వెంట్రుక తెల్లబడుతూ ఉంటే ఒక్కొక్క ఆలోచనని, ఒక్కొక్క కోరికని నువ్వు దూరం చేసుకుంటారమ్మని అంతరార్థం అనమాట. అందులో వెంకటేశ్వర తలనీలా సమర్పించుకోవడం అంటే మనకి అంతరార్థం ఇదే. ఒక్కొక్క వెంట్రుక వయసు మీద పడ్డే కొద్దీ ఒక్కొక్క వెంట్రుక రాలిపోతుంది. అలాగే నీ జీవితంలో కూడా కొన్ని కొన్ని లక్షణాలని, కొన్ని కొన్ని గుణాలని, కొన్ని కొన్ని అలవాట్లని, కొన్ని కొన్ని ఆహార నియమాల్ని, ఆహార పదార్థాలను నువ్వు వదులుకుంటా రావాలి. వదులుకుంటా వస్తే అప్పుడు నీకు భగవంతుల్లో కలవడానికి నీకు పరిపూర్ణమైన జ్ఞానం నీలో పెంపొందింపజేస్తుందన్నమాట. సామాన్యమైనటువంటి వెంట్రుకల్నే వదలలేనటువంటి వాడివి ఇంకా దేహాన్ని వదిలిపెడతావయ్యా. కాబట్టి అందుకే మనకి భోగి పండగల్లో కూడా మనకి సంప్రదాయంలో సనాతన ధర్మంలో సంక్రాంతి, భోగి, భోగి సంక్రాంతి, కనుమ పండుగలు ఉంటాయి చూసారా.
భోగి పండగకి ప్రత్యేకించి ఇంట్లో ఉండే పాత సామాగ్రి అంతా వేసేయమంటారు. కొంతమంది చూడండి, ఇది మా నాన్న మా ముత్తాత గారు వాడిన కుర్చీ, అది ఇంట్లో ఇంకా అలాగే ఉండాలి, అది ఎవరు వాడకపోయినా సరే అలాగే ఉండాలంటారు. ఎందుకు ఆ వస్తువు మీద భ్రాంతి తెలియ అర్థం కాదు అనమాట. ముత్తాత గారు అందులో వచ్చి కూర్చోరు ఎప్పుడు కూడా, మీరు ఎప్పుడు కూర్చున్నది ఎవరూ ఉపయోగపడినప్పుడు ఎందుకు అని చెప్పి ఈ పాత సామాగ్రి చెక్క సామాగ్రి అంతా బయట భోగి మంటలో పడేయమంటారు. భోగి పండగ వెనక అంతరార్థం ఏమిటయ్యా అంటే సమస్తమైనటువంటి భోగభాగ్యాలు నువ్వు అనుభవించాలంటే ఇంట్లో ఉండేటువంటి పాత అలవాటుల్ని, పాత యొక్క వస్తువులను కూడా తీసి అవతల పడేసేయి, నీ పాత గుణాలను తీసేసేయి, కొత్త గుణాలు పెంపొందింపజేసుకో అని చెప్పడానికి వెంకటేశ్వర స్వామికి ఈ దేహం మీద భ్రాంతి అయినా సరే నిదానంగా తగ్గించుకుంటారా అని చెప్పడానికి తలనీలాలు సమర్పిస్తారన్నమాట. అదే పంచతన్మాత్ర సాయక అమ్మవారి స్వరూపంలో చెప్తే లలితా త్రిపుర సుందరీదేవి, అదే ఆవిడే శ్రీమూర్తిగా ఉంటే లలితా త్రిపుర సుందరీదేవి, ఆవిడే పురుష రూపాన్ని పొందితే శ్రీమన్నారాయణుడు, విష్ణుమూర్తి అనొచ్చు, వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అన్నమాట. కాబట్టి నారాయణ నారాయణ ఇద్దరు అన్నాచెల్లెళ్ళే కదండి. అలాగే శివ శివాని, ఆ నారాయణ నారాయణ అన్నాచెల్లెలు అయితే శివ శివాని భార్యాభర్తలు వీరిద్దరు కూడా. శివ అంటే పరమేశ్వరుడు, దానికి దీర్ఘం పెట్టారు కూడా శివ అంటే అమ్మవారు అనమాట. కాబట్టి పంచతన్మాత్ర సాయకాయ నమో నమః. వీటి మీద భ్రాంతి వదులుకుంటే ఆ జగన్మాత నిన్ను అనుగ్రహించి నిన్ను ఉత్తర ఉత్తమమైనటువంటి పదానికి చేర్చగలదు అనేటువంటి నామంతో వాళ్ళ రోజున పూర్తి చేసుకున్నాం. శ్రీ గురుదత్త.